విజయవాడ సెంట్రల్లో కృష్ణాష్టమి వేడుకలు ముగింపు దశకు చేరుకున్నాయి. ఈ క్రమంలో సింగ్ నగర్ కృష్ణహోటల్ సెంటర్ నందు శ్రీ మాధవ కృష్ణ యాదవ రాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమా హాజరయ్యారు. గత 3 రోజులుగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణాష్టమి వేడుకలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో సెంట్రల్ నియోజకవర్గం సింగ్ నగర్ కృష్ణహోటల్ సెంటర్లో శ్రీ మాధవ కృష్ణ యాదవ రాజుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కృష్ణాష్టమి వేడుకల్లో శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు మంగళవారం హాజరయ్యారు. కృష్ణ స్వామికి నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో బోండా ఉమా పాల్గొన్నారు. అనంతరం స్థానికులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మాధవ కృష్ణ యాదవ రాజుల సంక్షేమ సంఘం అధ్యక్షులు మరక శ్రీనివాసరావుతో కలిసి టీడీపీ నేత నవనీతం సాంబశివరావు మాట్లాడుతూ గత 27 సంవత్సరాలుగా శ్రీకృష్ణ హోటల్ సెంటర్ నందు శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. స్థానికులు ఎమ్మెల్యే సహాయ సహకారాలతో ఈ ఏడాది కృష్ణ భగవానుని వేడుకలను వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ఈ రోజున వేలాది మంది భక్తులకు అన్న వితరణ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. కృష్ణ భగవానుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలియజేశారు.
మేము గత 27 సంవత్సరాల నుండి ఇక్కడ ఈ కృష్ణవాళ్ళ సెంటర్లో ఆ శ్రీకృష్ణ పరమాత్మని దయతో ఆయన యొక్క పుట్టినరోజు జన్మదిన వేడుకలను గ్రాండ్గా భక్తుల అందరి సహకారంతో, అలాగే మా బోండా ఉమేశ్వరరావు గారి సహకారంతో ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మాకు ఈ ఏరియాలో భక్తులు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మా ఇక్కడ ఉన్న నాయకులు కానీ బాగా సహాయక సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఇది శ్రీ మాధవకృష్ణ యాదవరాజుల సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
గత 2 రోజుల నుంచి పెద్ద ఎత్తున శ్రీకృష్ణాష్టమి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వాడవాడలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు టీడీపీ పాలిట్ బ్యూరో అయిన బోండా ఉమామహేశ్వరరావు గారి నేతృత్వంలో అన్ని ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి శ్రీకృష్ణుడి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు విజయవాడ సింగ్ నగర్ కృష్ణహోటల్ సెంటర్లో మరకా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ఉత్సవాల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి పూజా కార్యక్రమంతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవాలు భక్తులు వివిధ రూపాల్లో ఆ స్వామివారిని తీర్థప్రసాదాలతో పూజించడమే కాకుండా 15,000 మందికి ఈ ప్రాంతంలో అన్నదానాన్ని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యాదవ రాజులది, ఈ సంఘ కమిటీ నాయకత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నాం.